న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ధర్మపురి ఎమ్మెల్యే విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ అప్పుల కుప్పగా రాష్ట్రానికి అప్పుల ఊబిలోకి దింపై రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డికి అప్పజెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ రైతులకు ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామన్నారు. అందులో భాగంగా జిల్లాకు చెందిన అరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మంది రైతులకు గాను ఐదు వందల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేశామన్న ఆయన ధర్నాలో పాల్గొన్న వారికి తెలియదా అని ఎద్దేవా చేశారు. కొందరికి సాంకేతిక లోపాల వల్ల రుణాలు మాఫీ కాలేదని వారికి సంబంధిత వ్యవసాయ అధికారులు దరఖాస్తులు తీసుకుంటున్నారని ఇప్పటికే నాలుగు వేలకు పైగా ఆర్జీలు వచ్చిన విషయం గుర్తు చేస్తూ అరవై ఐదు వేలకు పైగా రైతులకు రుణాలు మాఫీ చేసిన సర్కార్ నాలుగు వేల పైగా ఉన్న రైతులకు రుణమాఫీ చేయలేదా అని ప్రశ్నిస్తూ మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ధర్నా చేసిన నాయకులు కేసీఆర్ ఎంతమందికి రుణాలు మాఫీ చేశారని, వరదల వల్ల నష్టపోయిన రైతులకు ఎంత ఆర్థిక సహాయాన్ని చేశారో తెలియదా అని ప్రశ్నించారు. స్వలాభం కోసం పనిచేసే బీఆర్ఎస్ నాయకులను నమ్మొద్దని, వారు చెప్పే అసత్యపు మాటల్ని నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు. నట్టేట ముంచిన గల్ఫ్ కార్మికుల కోసము చట్టాన్ని తెచ్చి అండగా ఉంటామన్న ఆయన కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ సోషల్ మీడియా ద్వారా అబద్ధాన్ని పదిసార్లు నిజమని ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. భవిష్యత్తులో అర్హులైన వారికి రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ ఒక ప్రణాళికాబద్ధంగా అమలు చేసి ప్రతి పేదవాడికి సర్కారు ఫలాలు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈనాటి ఈ కార్యక్రమంలో municipal chairperson Advala Jyothi Laxman, T P C C secretary Banda Shankar, మాజీ municipal chairperson Tatiparthi Vijayalakshmi Devender Reddy, senior నాయకులు జున్ను రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఐక్య ఐక్యవేదిక రైతు ఐక్యవేదిక కాడ ఇచ్చినటువంటి దరఖాస్తుల విషయంలో చెప్తున్నా. అంటే అరవై ఐదు వేల మంది రైతులకు మాఫీ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది మిగిలినటువంటి రైతులకు రుణమాఫీ చేయడాన్ని ప్రశ్నిస్తున్నాము. నిన్న పెద్ద పెద్ద మాటలు మైక్ పట్టుకొని మాట్లాడే మాటలు మద్దతు ధర కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని మాట్లాడుతున్నాం. అప్పుడు మనం చేసుకుంటున్నాం. ఈ జిల్లాలో అరవై ఐదు వేలు వేల మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఐదు వందల కోట్ల రూపాయలు పైచిలకు రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో జమ చేసింది. సుమారు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది రైతులకు కూడా రుణమాఫీ చేయించే బాధ్యత జీవన్ రెడ్డి గారిది, లక్ష్మణ్ కుమార్ గారిది, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుది, మాది అని చెప్పి మాటిస్తున్నా.
దేనికి కూడా కాలు వెనుక వేసేదే లేదు. మేము రైతుల పక్షాన మనవి చేస్తున్నా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా మేము మనవి చేస్తున్నా, ఏదైతే టెక్నికల్ గా ఏదైతే రేషన్ కార్డు రేషన్ కార్డు పరంగా కానీ, కంప్యూటర్ పరంగా కానీ నాలుగు నెలలు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ కూడిపోయింది. ఐదు నెలలు ఉన్నది. ఐదు నెలల లోపల మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ విషయం లోపల కొత్త సంసారం, కొత్త ప్రభుత్వం, కొత్త ఇబ్బందులు ఉన్నా కూడా ఈ జిల్లాలో అరవై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేసి ఇలా మేము మీడియా ముందు మాట్లాడుతున్నాం. నిన్న ఏదైతే పాల్గొన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు ఎంతమంది అయితే పాల్గొన్నారో వాళ్ళు గుడ్డ మీద చెప్పమనండి. కేసీఆర్ చనిపోతే ఎన్ని కుటుంబాలు వచ్చి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పరామర్శించిండ్రు. అకాల వర్షాలతో గోదావరి తీర ప్రాంతం అంతా అల్లాడిపోయి పొలాలు కట్టుకోకపోతే ఎంతమంది రైతులకు నష్టపరిహారం ఇచ్చిండ్రు. అప్పుడు పనిచేసిన మాజీ మంత్రి కానీ, అప్పుడు పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కానీ, ఈ జిల్లాకు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు చెప్తారని చెప్పి అంటున్నా. రైతుల పక్షాన మేము ఏదైతే రైతులకున్న ఇబ్బందుల విషయంలో బాధ్యత తీసుకుంటున్నామో, రాని రైతుల విషయంలో కూడా నా నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉన్నాయి, ధర్మపురిలో నూట నలభై గ్రామాలున్నాయి. నూట నలభై గ్రామాలకు సంబంధించిన రైతులకు ఏ రైతు కూడా రెండు లక్షల రూపాయలు రుణం విషయంలో, రుణమాఫీ విషయంలో ఏ ఇబ్బంది ఉన్నా కూడా లక్ష్మణ్ కుమార్ గా శాసనసభ్యుడిగా నేనే బాధ్యుల్ని. ఈ జిల్లాకు సంబంధించిన విప్పుగా, ప్రభుత్వ విప్పుగా ఈ ఆరు ఏదైతే మన జగిత్యాల జిల్లా సంబంధించిన అగ్రికల్చర్ మినిస్టర్ గారితో మాట్లాడినా, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడినా, ఏ రైతులకు సంబంధించిన మిగిలిపోయినటువంటి డబ్బులు మా జిల్లాకు సంబంధించినటువంటి రెండు లక్షల లోపు రుణమాఫీ విషయంలో కూడా ఏ రైతుకి ఇబ్బంది కాకుండా సకాలంలో ఆ మిగిలిపోయినటువంటి రుణమాఫీ చేయాలని చెప్పి మనవి చేయడం జరిగింది. అవి కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ద్వారా బడ్జెట్ లో ఉన్నటువంటి ఫైనాన్స్ ఆర్థిక లా ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని దఫల వారీగా ఆ ఒక రుణమాఫీ కూడా చేస్తామనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా రైతాంగానికి మనవి చేస్తున్నాం. ఎక్కడ కూడా మేము మాట ఇచ్చి కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నడూ కూడా కాలు వెనుకకు వేయలే. రైతుల పక్షాన రైతు బీమా పథకం కానీ, నేను చెప్తున్నా ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతుల విషయంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రైతులు కూడా మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, మా మీడియా మిత్రుల సాక్ష్యం, వడ్ల కొనుగోలు చేసిన సెంటర్ల కాడికి పోదాం మనకు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం లోపల.
ఈ జిల్లా మెరుగైన పరిస్థితిలో కూడా వడ్ల కొనుగోలు చేసినామా లేదా, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కొంత అధిగమించినామా అధిగమించలేదా? రాబోయే రోజుల్లో కూడా మొన్ననే గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సన్న వడ్లు బోనస్ విషయంలో కూడా క్లియర్ గా కేటగిరికల్ గా ప్రతి మంత్రివర్గంలో కూడా మంత్రులు వారి ఆ శాఖలకు సంబంధించిన విషయంలో కూడా రైతులకు అండగా ఉండే నిర్ణయాలు జరుగుతున్నాయి, పేద ప్రజానికానికి అండగా ఉండే నిర్ణయాలు జరుగుతున్నాయి తప్ప నేను ఎప్పుడు కూడా దాటేసే ధోరణి మాకు లేదు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో కూడా రైతులకు చేతులు జోడించి మనవి చేసుకుంటున్నా. ఏదైతే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ పార్టీ ఉనికిల కోసం రాజకీయంగా మేము ఏదో కావాలని చెప్పి గ్రామ గ్రామ మండల మండల తిరుగుకుంటా రైతులను పోగు చేసే ఆలోచన గల నాయకులకు బుద్ధి చెప్పండి మీరు. ఇది ఏదైతే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదిక, అధికార పరంగా ఇచ్చినటువంటి నివేదిక రుణమాఫీ చేపించే బాధ్యత కూడా తీసుకుంటాను విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు ఒక్కసారి గమనించాలి. తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేసి ఖజానా మొత్తం ఖాళీ చేసి ఇష్టానుసారంగా దోసుకొని ఇరిగేషన్ల పేరు మీద లక్షలాది కోట్ల రూపాయలు దోసుకొని ఖజానా ఖాళీ చేసి ఖజానా అప్పచెప్తే ఇలా మొత్తం ఒక ఖజానాను రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను లైన్లో పెట్టుకొని దశల వారీగా పనిచేసుకుంటే తొమ్మిది నెలల లోపల నాలుగు నెలల ఎలక్షన్ కూడా అయిపోతే ఐదు నెలల లోపల ఇంత విధంగా వారు చివరికి వారు విసిగిపోయి ఏదో దేశంలో మేము పది సంవత్సరాలు మేము అధికారం ఉన్నట్టు, మేము తప్పులు చేసినట్టు ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మేము బాధ్యతతో ప్రజాప్రతినిధులు మెదులుతున్నాము. ఎవరికి కష్టం వచ్చినా మేము అందుబాటులో ఉన్నాం, ఎవరికి ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉన్నాం. ఏదో గల్ఫ్ బాధితులకు సంబంధించిన విషయంలో కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమం ముందు మీరు మాట్లాడిన కేసీఆర్ టిఆర్ఎస్ నాయకులు ఇలా దానికి సంబంధించిన చట్టాన్ని తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. గల్ఫ్ బాధితులు అనుకోకుండా బయటి దేశంలో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా చట్టాన్ని తీసుకొచ్చి చట్టానికి సంబంధించినటువంటి పూర్తిగా సంబంధించిన అధికారులను కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయాన్ని మనం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్టు ఇలా దేవుడు లక్ష్మణ స్వామి దయతోని, కొండగట్టు ఆంజనేయ స్వామి దయతోని, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దయతోని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన మాట అమలు చేసే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము అందరం పనిచేస్తాం తప్ప ఎక్కడ కూడా వెనక్కి అడుగు పెట్టాము, ఎక్కడ వెనక్కి కళ్ళు తగ్గేది లేదని చెప్పి చెప్తున్నాం. దయచేసి రాబోయే రోజుల కూడా రేషన్ కార్డు ఇచ్చే విషయంలో కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విషయంలో ఒక ప్రణాళిక పద్ధతి ద్వారా వస్తుంది.
మా మిత్రు మీడియా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి నోరు ఉన్నది కదా అని చెప్పి, సోషల్ మీడియా ఉన్నది కదా అని చెప్పి ఇష్టానుసారంగా స్క్రోల్ చేయడం, ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు రాబోయే కాలంలో బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో ప్రజలు బుద్ధి చెప్తారు. మన బుద్ధి చెప్పింది మన పార్లమెంట్లో. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా బుద్ధి చెప్పిందో మొత్తం మొత్తం చూసింది. లాస్ట్కి ఏ స్టేజ్కి వచ్చింది, ఎన్నికలు జరుగుతాను, ఓట్లు పడే రోజు బీజేపీ పార్టీను బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటైనాయి. కాంగ్రెస్ చేతి గుర్తుకు వేయకుండా పర్లే కానీ పువ్వు గుర్తుకు మన కాడికి దిగజారిపోయింది ఇద్దరు. నువ్వు ఏడిచినట్టు చేయి, నువ్వు కొట్టినట్టు చేస్తా. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న తమాషా. ఏదేమైనా కూడా ఈరోజు రైతులకు ఇచ్చిన మాట, ఈ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన నివేదిక ప్రకారం ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇంకా మిగిలిపోయినటువంటి ఏదైనా కూడా రుణమాఫీ లోపల స్పష్టతగా ఉంటుంది. రెండు లక్షల పై చిలుకు ఎవరైతే రుణం ఉన్నది దాన్ని కూడా తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారు మొన్ననే మాట్లాడి రాష్ట్రంలో మీడియా ముందు, దయచేసి మా మిత్రులందరూ మనం చేసుకుంటే దాన్ని కూడా షెడ్యూల్ విడుదల చేస్తా అని చెప్పింది. మన మా మిత్రుడు హైదరాబాద్లో చెప్తుండు, అన్నా నెలకు కోట్లాది రూపాయలు ఇచ్చి సోషల్ మీడియాను ఒక అబద్ధాన్ని పది సార్లు చూపెట్టి నిజం చెప్పే ఆలోచనతో మాటలు నమ్మద్దని మనకోసారి మనం చేస్తుంది.